అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల Marchజీతాలు పెన్షన్లకు సంబంధించి బిల్లులకు సంబంధించినటువంటి సమాచారం వీడియో చూద్దాం. అందుకని ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైనటువంటి తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. గత రెండు రోజుల నుంచి మనకి ఈ కొత్త పద్ధతి ప్రకారం అంటే రెండు వేల ఇరవై నాలుగు నెంబర్తో వచ్చేటువంటి సంవత్సరంతో వచ్చేటువంటి బిల్లు అనేటివి ప్రారంభమైంది. మనకి చాలా వరకు బిల్లు డీడీఓలు సబ్మిట్ చేస్తూ ఉన్నారు. గత రెండు మూడు రోజుల నుంచి ఇప్పటికే చాలామంది ఆల్రెడీ బిల్స్ సబ్మిట్ చేస్తున్నారు. వారికి రెండు వేల ఇరవై నాలుగు ఇయర్తో వచ్చేటువంటి ఈ బిల్ నెంబర్స్ కూడా అలాట్ కావడం జరిగింది. ఇక్కడ మనం ఉదాహరణకి ఒక బిల్ తీసుకొని చూద్దాం. అలాగే ఇంకా ఎవరైనా మీ డీడీఓలు బిల్ సబ్మిట్ చేశారా లేదా ఒకసారి వెరిఫై చేసుకొని డీడీఓ గారిని రిక్వెస్ట్ చేసి తొందరగా మీరు బిల్లు సబ్మిట్ చేసే విధంగా మీరు డీడీఓ గారిని అడగాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ బిల్ నెంబర్ ఉంది. ఇక్కడ ఇది అంతకుముందు పాత బిల్ నెంబర్ రెండు వేల ఇరవై మూడు ఇది ఇది వచ్చేసి గత నెల ఫిబ్రవరి నెలది రెండు ఐదు ఐదు తొమ్మిది మూడు పద్దెనిమిది అని ఉంది. అయితే ఇప్పుడు వచ్చే బిల్లు మనకి రెండు వేల ఇరవై నాలుగు ఉంది. ఇక్కడ ఇదే ఈ బిల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల డెబ్బై నాలుగు. ఇంకా బిల్ నెంబర్ అనేది స్టార్టింగ్ నుంచి వస్తుంది కాబట్టి ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఒకటి రెండు నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. ఇక్కడ ఇక్కడ వచ్చి ఐదు వందల డెబ్బై నాలుగు. ఇదే విధంగా మనకి దీని ముందు నెంబర్లు కూడా తర్వాత నెంబర్స్ కూడా ఉంటాయి. ఇది ఒక బిల్లు ఏ విధంగా అయితే ఇప్పుడు వచ్చిందనే దానికి సంబంధించి ఇది. కాబట్టి ఒకసారి మీరు మీ డీడీఓ గారు బిల్ సబ్మిట్ చేశారా లేదని ఒకసారి వెరిఫై చేసుకొని డీడీఓ గారిని రిక్వెస్ట్ చేసి ఈ బిల్ సబ్మిట్ చేయకపోతే వెంటనే సబ్మిట్ చేసే విధంగా మీరు రిక్వెస్ట్ చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఇంకా బిల్ సబ్మిట్ చేసి బిల్ నెంబర్ వచ్చిందో వారు మనం ఈ ట్రెజరీ ద్వారా ఈ ఎస్టీఓ గారు కూడా అప్రూవ్ చేసే విధంగా మీరు ఇక్కడ ఎస్టీఓ గారిని అడగాలి. తొందరగా మీరు ఈ బిల్ ఎస్టీఓ గారి ద్వారా అప్రూవ్ చేసుకొని గ్రీన్ ఛానల్కి చేరుకున్నట్లయితే మీకు మొదటి వారంలో జమ అయ్యే అవకాశాలు ఉంటాయి.